తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండలంలో వ్యాపారస్తుల కళ్యాణ మండపంలో మండల విద్యాశాఖ అధికారులు బాబయ్య జనార్దన్ రాజు ఆధ్వర్యంలో సత్యవేడు నియోజకవర్గ శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు స్టూడెంట్ కిట్లను పంపిణీ చేశారు.
ఆశీర్వదిస్తూ విద్యా కానుకని పంపిణీ చేస్తూ ఉన్నారు. అహర్నిశలు విద్యాభివృద్ధి కోసం.
మీ ముందు నాగలాపురం మండలంలో ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే పిలిచినప్పుడు ఇది విద్యా సంస్థ తరఫున ఎప్పుడు ఏం చేసినా కూడా ఒక్క నిమిషం ఆలస్యం చేయకుండా కార్యక్రమం జరిపించమని నేను అన్ని ఎమ్మెల్యేలకు చెప్పాను. మా నారాయణ మండలం కానీ, నాగలాపురం కానీ, సత్యవేడు కానీ ఎవరు వచ్చినా కూడా, ఎవరు వచ్చినా రాకపోయినా విద్యార్థులకు సంబంధించి ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ప్రభుత్వ పరంగా వచ్చినటువంటి కార్యక్రమం అన్ని కూడా పూర్తి చేయండి. ఒక నిమిషం మాట్లాడుతుంటే అయినా ప్రభుత్వం ఏదైతే పిల్లలకు విద్యార్థులకు పంపిణీ చేసే కార్యం మొదలుపెట్టారో ఒక వ్యక్తి గురించో లేదో ప్రాంతాల గురించో ఆలోచన చేసిన అవసరమే లేదు. ప్రభుత్వానికి వచ్చేది కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్, విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఎంఈఓ, డిఈఓ, ఇంతమంది ప్రాజెక్టు దీంట్లో ఎమ్మెల్యేలు ఒకవేళ అవసరం ఉన్నప్పుడు లేనప్పుడు ఉంటే ఏరియా మీద ఉంటే తప్పకుండా వస్తామని చెప్పి నన్ను మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే కౌంటింగ్ అయిన తర్వాత మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ చెప్పినప్పుడు ప్రమాణ స్వీకారం ముందుగానే నేను అడిగి వెళ్ళా. పేద పిల్లగా చదివే విద్యార్థులు కాబట్టి నేను ముందు ముందు తెచ్చుకుంటా. ప్రమాణ స్వీకారం అయిన తర్వాత సత్యవేడు గురుకుల పాఠశాలలో వివిధ ప్రాంతాలు జరిగే విద్యార్థి విద్యలు ఉంటారు కాబట్టి అనేక సార్లు పోయాను నేను ఆడికి. కలెక్టర్ తీసుకుపోయినా, డిఈఓ తీసుకుపోయినా ఆడికి వెళ్ళాను. ఈరోజు మన ప్రాంతానికి మన మఠానికి చేశారు. కారణం ఏమంటే మీకు అందరికీ తెలుసు, నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నా. ఐదు సంవత్సరాల కాలంలో ఒక సంవత్సర కాలం ఇలా కూర్చోలేక కరోనా వచ్చింది. అనేక సందర్భాలు చెప్పాను, నాకు కరోనా వచ్చింది, జ్వరం వచ్చినా కూడా ఆలోచన చేయకుండా తిరిగాను నేను. మన వల్ల ఒకరు ఇబ్బంది పడకూడదని ఆలోచనతోనే విద్యార్థులు కానీ ఉపాధ్యాయులు కానీ వస్తే మీరు ఎలా నేను వస్తానని చెప్పినటువంటి సందర్భాలు. మన నియోజక సంబంధించి ఏ ఎంఈ కానీ లేదు విద్యార్థి హెడ్ మాస్టర్ కానీ ఎక్కడ కూడా నేను తీసుకోను. ఈరోజు నలభై నాలుగు హై స్కూల్ ఉంటే మన మన నియోజకవర్గంలో అన్ని హై స్కూల్ అడిషనల్ రూమ్ తెప్పించా. నీవు దగ్గర పోతా, కలెక్టర్ దగ్గర పోతా, మంత్రి దగ్గర పోతా, నేనే టైం చేసుకుని వెళ్ళి మా ప్రాంతానికి ఇది కావాలా, మన వెనుకబడిన ప్రాంతం సత్యం నియోజకవర్గం అడిషనల్ బిల్డింగ్ ఉంటే కాని దాన్ని కూడా చేసుకొచ్చే సందర్భాల్లో మనం చేసిన బాధ్యత అది. మన చదువుకునే విద్య మనం ఎలా కష్టపడ్డామో చదువుకోవడానికి ఆ రోజు తల్లిదండ్రులు ఆశీర్వదించినప్పుడు ఏ తిండి తిన్నాము, ఈరోజు ఏ తిండి తింటున్నాము, గతంలో ఎలా ఉన్నాం మనం, ఇప్పుడు ఎలా ఉన్నాము. అందుకే నేను ఎక్కడికి పోయినా, ఎలిమెంటరీ స్కూల్ పోయినా, జూనియర్ కాలేజీ పోయినా, గురుకుల పాఠశాల పోయినా, అంగన్వాడీ స్కూల్ పోయినా ఆడ భోజనం చేస్తాను నేను. మా హెడ్ మాస్టర్ కూడా తినమంట, ఎందుకంటే మనం తింటే వండే వాళ్ళు కూడా భయంతో అక్కాచెల్లు బాగా వండి పెడతారు పిల్లలకి. అది అన్నం ఉడికిందా లేదా, సాంబార్ బాగుందా లేదా, చట్నీ బాగుందా లేదా అని టేస్ట్ చూడాలంటే అవసరం. మీరు క్యారీ తెచ్చుకోవచ్చు, కానీ ప్రథమ పురుషుడైనటువంటి ఉపాధ్యాయులు తినాలి. అందుకే నేను ఎక్కడ పోయినా ఎందుకు తింటున్నా, నేను నేను హాస్టల్ చదువుకున్నా. ఆ రోజు ఎటువంటి భోజనం తిన్నా నేను, గోధుమ సంగటి పెట్టారు. పురుగులలో ఉన్నటువంటి పురుగుల్లో తెల్లని పురుగులు ఉంటుంది అన్నంలో, మధ్యలో పురుగు ఉంటుంది. అలాంటి అన్నం తిన్నటువంటి వాళ్ళు మేము. కానీ ఈరోజు నాణ్యమైన ఫుడ్డు, నాణ్యమైనటువంటి దుస్తులు ఇచ్చి తల్లిదండ్రులంతా కూడా మన బిడ్డల్ని తీసుకొచ్చి మీకు అప్పగించి ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రాల వరకు కూడా మీ కష్టాలు పెడుతున్నారు. పగలంతా వాళ్ళు తల్లిదండ్రులు పని చేసుకుంటే ఈ ఉపాధ్యాయుల నమ్మకంతో మన బిడ్డలకి హై స్కూల్కి వచ్చేసినా ఎలిమెంటరీకి వచ్చేసినా సౌకర్యం చేస్తున్నారు గురువులు. అందుకే గురువుల కార్యక్రమమైనా, వాళ్ళ ఫంక్షన్ అయినా, విద్యార్థి తరఫునైనా ఎక్కడ కూడా ఆబ్సెంట్ కాను నేను. మిగతా ఏదైనా కూడా వాయిదా చేస్తాను, కానీ దీనికి ఎటువంటి పరిస్థితి కూడా వాయిదా చేయను, తప్పకుండా హాజరేస్తాను నేను. ఒకవేళ ఒకవేళ అసెంబ్లీ ఉంటే తప్ప.